రైట్ ఆదిశ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
కానీ ఇప్పుడు మాత్రం ఎందుకు విచారిస్తున్నది కరెక్ట్ కాదని నా ఆలోచన.
రైట్, అదే అడుగుతున్నాను. రైట్ శ్రవణ్ గారు, అంటే కేసీఆర్ను విచారణకు పిలిస్తేనే తెలంగాణ ఆత్మగౌరవం పోయినట్టు కొన్ని కామెంట్స్ వచ్చాయి కాబట్టి ఆది శ్రీనివాస్ గారు అంటున్న దాంట్లో కూడా వ్యాలిడ్ పాయింట్ ఉంది. మీరు టీఆర్ఎస్ అని పార్టీనే బీఆర్ఎస్గా మార్చుకున్నారు, అక్కడ తెలంగాణను వదిలేశారు. ఇక ఇప్పుడు తెలంగాణ ఆత్మగౌరవం ఏంటి మళ్ళా? అంటే కేసీఆర్ను టచ్ చేస్తే తెలంగాణ గుర్తొస్తుందా మీకు?
అంటే మీరు అనేది ఎట్లుంది అంటే, తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితి అయింది కాబట్టి తన జీవితం అంతా ఫణంగా పెట్టి తెలంగాణ సాధించుకోవచ్చిన కృషి అంతా గాలిలో కలిసిపోయిందా? కలిసిపోయినట్టుగా ఒకవేళ ఆది శ్రీనివాస్ గారి విజ్ఞత అదే చెప్పినట్టయితే నేను వారి విజ్ఞత వదిలి పెడతా, వాళ్ళకి రెండు దండాలు పెడతా, నేను రెండు కాదు మూడు పెట్టమంటే పెడతా.
జవాబిస్తా, నేను జవాబిస్తా అన్న, నువ్వు నువ్వు అవకాశం జవాబిస్తా.
ఆ వేములాడ రాజన్న ప్రతినిధి కాబట్టి కేసీ ఒక మాట నన్ను కంప్లీట్ చేయని అన్న. I listen to you I listen to you I listen to you.
right right చెప్పండి.
K C R గారు పద్నాలుగు సంవత్సరాల పాటు ఒక నిరాటంకమైనటువంటి ఒక పోరాటాన్ని మడమ తిప్పని పోరాటం చేసి తెలంగాణ తేకపోతే ఇవాళ తెలంగాణ రాష్ట్రమే ఉండకపోతుండే. తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ సమితి అయిందా కాలేదా ఇది సెకండరీ పాయింట్. ఆయన చేసిన పనికి కనీసం కృతజ్ఞత అనేటువంటి ఒక భావాన్ని కూడా చెప్పొద్దు. నువ్వు బీఆర్ఎస్ మార్చుకున్నావు కాబట్టి తెలంగాణ ఓనర్షిప్ కే నీకు పోయింది అని చెప్పని మాట్లాడటంలో కాంగ్రెస్ వాళ్ళ ఔచిత్యమైందో నాకు అర్థం కావట్లా. రెండవది అడుగుతున్నా నేను ఒక మాట, సూటి ప్రశ్న. సోనియా గాంధీ గారిని బలిదేవత అని చెప్పని అడ్డమైనటువంటి ఒక రీతిలో సోనియా గాంధీని తిట్టినటువంటి ఒక రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధినేత కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కావచ్చు, అయినప్పటికీ కూడా ఆయన కాంగ్రెస్ పునరుద్ధరకుడు అని చెప్పని ఆయనను మాత్రం కీర్తించవచ్చు. కేవలం తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ అయితే మాత్రం కేసీఆర్ పడ్డ కష్టం మర్చిపోవాలా, కేసీఆర్ త్యాగం మర్చిపోవాలా, కేసీఆర్ పోరాటం మర్చిపోవాలా, కేసీఆర్ చేసినటువంటి అనేక త్యాగాలన్నీ మర్చిపోవాలా. అది బీఆర్ఎస్ అయింది కాబట్టి తెలంగాణకు మీకేం సంబంధం అని మాట్లాడుతున్నారు. ఇది ఎక్కడ న్యాయమో మీకే వదిలిపెడతా. రెండో విషయం ఏంటంటే, నన్ను దయచేసి ఒక రెండు నిమిషాలు నన్ను మాట్లాడియండి ప్లీజ్. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి పెద్దలు మన్మోహన్ సింగ్ గారు లేరు. వారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఒక సందర్భంలోనే చాలా సందర్భాల్లో చెప్పిండ్రు. ఈ కార్యక్రమాన్ని చూసే పెద్దలు కూడా దయచేసి గూగుల్లో కొట్టి చూడండి, Manmohan Singh on telephone tapping అని వీడియో కొడితే మీకు కనబడుతుంది. టెలిఫోన్ ట్యాపింగ్ ప్రభుత్వాలు చేస్తాయి, చట్టం ప్రకారంగా చేస్తుంది. మనీ లాండరింగ్ చేసే వాళ్ళు కానీ, క్రిమినల్స్ కానీ, లేకపోతే దేశ లో అంతర్గత అస్థిరత్వానికి పాల్పడే వాళ్ళు కానీ, లేకపోతే శాంతి భద్రతలకు భగ్నం కలిగించే వాళ్ళు కానీ, వీళ్ళందరిపైన తప్పనిసరిగా మానిటరింగ్ ఉంటుంది, సర్వేలెన్స్ ఉంటుంది, మేము ట్యాపింగ్ చేస్తామని చెప్పిండ్రు. కొనసాగింపుగా నేను ఇంకోటి గుర్తు చేస్తా ఉన్నా, అశోక్ గెహ్లాట్ నా టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాడు అని చెప్పని సచిన్ పైలట్ ఢిల్లీకి వచ్చి యాభై మంది ఎమ్మెల్యేలను పట్టుకొని ఢిల్లీలో రాహుల్ గాంధీ ముందు ఏడ్చిన గుర్తు అదే ఉదంతాన్ని కూడా నేను ముగ్గు గుర్తు చేస్తా ఉన్నా. తెలంగాణలో కూడా ఇవాళ కూడా ట్యాపింగ్ జరుగుతున్నది. దమ్ముంటే మా మా ఆదిశీన్ అన్నాను, ఫేస్ టైం కాకుండా మామూలు ఫోన్తో నాతో మాట్లాడమని చెప్పి లేకపోతే ఆయన దగ్గర వాళ్ళతో మాట్లాడమని చెప్పండి.
బీఆర్ఎస్ కూడా పెట్టుకోండి పదే పదే.
మంత్రులు ఎవరు మాట్లాడడానికి సిద్ధంగా లేరు ఇవాళ. ఎమ్మెల్యేలు ఎవరు ఫోన్లు మాట్లాడడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే మా ఫోన్ ట్యాప్ అవుతున్నాయి, ట్యాప్ అవుతున్నాయి అని. మా ఫోన్లు ట్యాప్ ట్యాప్ అయి ఇద్దరు మంత్రులు మాట్లాడుకుంటే ఆ ఫోన్లు ట్యాప్ అయ్యి ఆ ఫోన్ ఆ ఫోన్ కన్వర్జేషన్ అంతా కూడా ముఖ్యమంత్రిని మూడో మంత్రిని పంపించి వాళ్ళ మధ్యన సయోధ్య కూర్చుకునే ప్రయత్నం చేసిండు అని చెప్పని పేపర్లో పుంకాను పుంకాను వార్తలు వచ్చినాయి. రేవంత్ రెడ్డి ఒప్పుకుండు నేను టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తున్నా అని చెప్పని. కాబట్టి telephone tapping is a legitimate legal affair. ఇక come to the question of procedure. ఎట్లా జరుగుతుంది? ఎస్ఐబి వాళ్ళు టెలిఫోన్ ట్యాపింగ్ ఇంటర్సెప్షన్ కు బాధ్యత ఉన్నటువంటి వాళ్ళు. అనుమానాస్పద నెంబర్లు ఏమైనా ఉంటే ఈ యొక్క with in the legal frame లో ఉన్నటువంటి ఒక వ్యక్తులు కానీ వాళ్ళ నెంబర్లు కానీ ఉంటే వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసుకోవచ్చు అనేటువంటి ఒక చట్టం చెప్తుంది. కాబట్టి వాళ్ళకు ఆ సూచన వచ్చిన తర్వాత, ఆదేశం వచ్చిన తర్వాత, ఆలోచన వచ్చిన తర్వాత వాళ్ళ పైన ఉన్నటువంటి ఒక రివ్యూయింగ్ కమిటీ, ఆ రివ్యూయింగ్ కమిటీలో డీజీ డైరెక్టర్ జనరల్ పోలీస్ ఉన్నారు, లా సెక్రటరీ ఉన్నారు, చీఫ్ సెక్రటరీ ఉన్నారు, హోంమంత్రి ఉన్నారు, ఈ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురి అప్రూవల్ తో మాత్రమే వీళ్ళు they will make a request to the service provider. అంటే జియోకో, టాటాకో, ఎయిర్టెల్కో వీళ్ళు అప్లికేషన్ పెట్టుకొని అయ్యా మేము ఈ పలానా నెంబర్లు వినదలుచుకున్నామంటే వాడు based on the legal approval that they have got from the review reviewing committee వాడు సర్వీస్ ప్రొవైడర్ వీళ్ళకి ఇంటర్సెప్షన్ చేసుకునే అవకాశం ఇస్తే దాన్ని చెవులో పెట్టుకొని ఒకవేళ దొంగలో లంగలో లేకపోతే ఓటుకు నోటు కేసు చేసేవాళ్ళు, ప్రభుత్వాలు కూల్చుని అనుకునే వాళ్ళు వాళ్ళందరూ విని వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తారు. పని అయిపోయిన తర్వాత ఈ సర్వీస్ డేటా అంత, ఈ ఇంటర్సెప్టెడ్ డేటా అంతా కూడా డిస్ట్రాయ్ చేసేయాలా? వీళ్ళ ప్రణీత్ రావు లేకపోతే మిగతా వాళ్ళంతా కూడా డిస్ట్రాయ్ చేసిండ్రు డిస్ట్రాయ్ చేసిండ్రు అని మొత్తుకుంటా ఉన్నారు. They are suppose to destroy as per the law.
అంటే శ్రవణ్ గారు శ్రవణ్ గారు sorry for the sorry for the interruption sorry for the interruption.
వాళ్ళు డిస్ట్రాయ్ చేస్తారు. ఒక్క నిమిషం, కీలకం, ఒక్క నిమిషం. You have to have patience please. One
అదే అడుగుతున్నాను మిమ్మల్ని. మీరు చెప్పిన ప్రొసీజర్ ప్రకారం జరిగితే మన్మోహన్ సింగ్ చెప్పినా, దాసోజు శ్రవణ్ చెప్పినా, రచనారెడ్డి గారు చెప్పినా, ఇంకెవరు చెప్పినా తప్పలేదు.
correct.
కానీ దానికి విరుద్ధంగా మీరు రిటైర్డ్ ఎంప్లాయీస్ని పెట్టుకొని, ఇల్లీగల్ ఎక్విప్మెంట్లను పెట్టుకొని, ఇల్లీగల్గా ఏ సమాచారాన్ని ధ్వంసం చేయాలో అది కాకుండా ఎప్పటి నుంచో ఉన్న సమాచారాన్ని అంతా ఏదైతే రాష్ట్రానికి అవసరమో అలాంటి సమాచారాన్ని కూడా ధ్వంసం చేసి పడేశారు ఇల్లీగల్గా అనేది ఇక్కడ చర్చ కదా.
నా బల్మూరి వెంకట్ ఉపాఖ్యానం ఇది. నేను విన్నా మీ దగ్గర మీ మీ దగ్గరనే చర్చలో విన్నా బల్మూరి వెంకట్ ఉపాఖ్యానం ఇది.
కాదు కాదు
నన్ను కంప్లీట్ చేయనియండి, నన్ను కంప్లీట్ చేయనియండి, నన్ను కంప్లీట్ చేయనియండి. No data, no data, intercepted data will be protected by the S I B until unless it is warranted by the judiciary.
They are not suppose to keep any trace of any interception data. తెలవక, చట్టం తెలవక కొంతమంది పెద్దలు టీవీలలో వచ్చి పెద్ద పెద్ద ముచ్చట్లని చెప్తున్నారు, పోతున్నారు. మేము కూడా వింటున్నాం, మీరు కూడా వింటున్నారు. ఇది చట్టం చెప్తున్నది. వాళ్ళు డిస్ట్రాయ్ చేసిండ్రో మొర్రో అంటే నువ్వు డిస్ట్రాయ్ చేసిన తప్పు అని చెప్తున్నారు. చట్టం ఏం చెప్తుందంటే నువ్వు డిస్ట్రాయ్ చేయమని చెప్పని. నెంబర్ వన్.
చేయాల్సిందే, డిస్ట్రాయ్ చేయాల్సిందే.
నన్ను కంప్లీట్ చేయని నన్ను కంప్లీట్ చేయనియండి. పోలీస్ కాంట్రడిక్షన్ చెప్తా, కేసు కాంట్రడిక్షన్. ఒక పక్కన నువ్వు డిస్ట్రాయ్ చేసింది అంటున్నావు, రెండో పక్కన సినిమా యాక్టర్ల నెంబర్లు ఉన్నాయంటున్నావు, జడ్జిల నెంబర్లు ఉన్నాయంటున్నావు, ఈ పొలిటీషియన్ నెంబర్లు ఉన్నాయంటున్నావు, ఆ పొలిటీషియన్ నెంబర్లు ఉన్నాయంటున్నావు, డ్రైవర్ నెంబర్ అంటున్నావు. ఎట్లా ఇది ఎట్లా సాధ్యమవుతుంది? On one ground you are saying destroyed, the other ground you are saying you have data with regard to interception. ఎక్కడిది మొత్తం రికార్డ్స్ కనుక నేను ఇప్పటికి కూడా చెప్తున్నా, దమ్ముంటే ధైర్యం ఉంటే సిట్ అధికారులకు వాళ్ళు ఏదైతే intercepted data, call data record అనేది అంటా ఉన్నారో ఆ డేటాను ఫొరెన్సిక్ ఆడిట్ చేయమని చెప్పండి దమ్ముంటే.
Right
నేను ముక్కు చెవు గొరికించుకొని బయట తిరుగుతా.
right రైట్ శ్రావణ్ గారు, శ్రావణ్ గారు రైట్. మళ్ళీ శ్రీనివాస్ గారు మీరే.
ఇంకొక ఇంకొక మాట.